నెలల తరబడి పార్క్ పార్కింగ్ను ఏరియాను స్థానిక వ్యక్తులు ఆక్రమించుకుని వినియోగించుకున్నప్పటికీ స్థానిక అధికారులు స్పందించకపోవడం పట్ల పలువురు స్థానికులు అధికారుల పట్ల విస్మయానికి గురవుతున్నారు. వివరాల్లోకి వెళ్తే, లాలా చెరువు జంక్షన్ ఎయిర్పోర్టుకు వెళ్లే రహదారిలో అభివృద్ధి పనుల్లో భాగంగా లక్షలాది రూపాయలు వెచ్చించి గ్లో గార్డెన్ పార్కును సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది అని స్థానిక జనసేన పార్టీ టౌన్ ఉపాధ్యక్షుడు, యాభైవ వార్డు ఇన్ఛార్జి గుత్తుల సత్యనారాయణ పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మరి లాలా చెరువు ఎయిర్పోర్ట్ రోడ్లో ఉన్నటువంటి గ్లో గార్డెన్ కోట్లాది రూపాయలు వెచ్చించి మరి పార్క్ని నిర్మాణం చేపట్టి ప్రజలకి ఒక వెలుసుబాటుతనం, అంటే వారు ఒక చక్కగా ఆహ్లాదంగా పిల్లలతో గడపడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ గ్లో గార్డెన్ వద్ద ఈ రోజున పక్కన ఉన్నటువంటి షెడ్ల వాళ్ళు వాళ్ళ రిపేర్లో ఉన్నటువంటి కార్లు తీసుకుని వచ్చి ఈ పార్కు ఏరియాలో మరి ఎవరైతే పార్కును సందర్శించడానికి వస్తారో వాళ్ళకి వాళ్ళు ఉండడానికి కూడా మరి సరైనటువంటి ఏంటంటారు ప్లేస్ లేకుండా మరి వాళ్ళు ఆక్యుపై చేసి ఆ పక్కన కార్లన్నీ పార్క్ చేసి అక్కడే రిపేర్ చేయడం గట్టా చేస్తా ఉన్నారండి. మరి దీని గురించి మనం గతంలో సచివాలయంలో మరి అడ్మిన్ గారికి చెప్పడం కూడా జరిగింది. ఈ రోజు వరకు కూడా స్పందించలేదు స్పందించలేదు. మరి మేము అనేది ఏంటంటే ఇప్పుడు ఈ రోడ్డు వచ్చేసి ఎయిర్పోర్ట్ రోడ్డు అండి, రద్దీగా ఉంటుంది. మీరు అక్కడ కార్లు పార్క్ చేసినప్పుడు చిన్నపిల్లలతో వస్తా ఉన్నారు ఫ్యామిలీస్. ఆ వచ్చిన వాళ్ళు పిల్లలు పరిగెత్తుకున్న రోడ్డుకి అడ్డంగా వెళ్తే ఆ కార్లు అడ్డంగా ఉండడం వల్ల వచ్చే వెహికల్ వాళ్ళకి ఎవరికి లారీలకు కానివ్వండి, బస్సులకు కానివ్వండి, తిరిగేటువంటి వాళ్ళకి కనిపించరు, ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం కూడా ఎక్కువ ఉంది. దయచేసి నేను అధికారులు కోరుకున్నది ఏంటంటే మీరు ఒక్కసారి ఈ పార్క్ దగ్గరకు రండి, ఇక్కడ పరిస్థితిని చూడండి. చూసిన తర్వాత మాకు తక్షణమే అక్కడ వెహికల్స్ లేకుండా మరి క్లియర్ చేయాలని చెప్పేసి క్లియర్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ వార్డులో ఈ వార్డులో అటు చిల్లర చిల్లరగా తిరిగేటువంటి వాళ్ళందరూ కూడా సాయంత్రం మాటలు ఇక్కడ వెహికల్స్ పెట్టి ఆటోలు పెట్టుకొని మద్యం సేవించడం రకరకాలుగా ఇబ్బందులు కలిగిస్తా ఉన్నారు. ఈ కారణం చేత కూడా ఇక్కడ ఈ పార్క్ వచ్చేటువంటి జనాలు కూడా తగ్గిపోయారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరి మీరు వెంటనే మున్సిపల్ అధికారులు తక్షణమే స్పందించి ఈ కార్లను తీసివేయించి మరి చక్కగా అందరికీ అనుకూలంగా ఉండే విధంగా ఈ ప్రాంతాన్ని కొంచెం ఇచ్చేస్తారని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. అయితే ఇక్కడ దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి వెహికల్స్ ఏదైతే ఉన్నాయో సంవత్సర కాలం నుంచి కూడా ఉన్నటువంటి వెహికల్స్ ఉన్నాయి. ఆరు నెలలు, ఎనిమిది నెలలు ఇలా మీకు ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. మీరు పరిశీలించినట్టయితే అవి ఎంతకాలం నుంచి ఉన్నాయో మీకు స్పష్టంగా కనబడతాయి. మీరు తక్షణమే స్పందించినట్లయితే కనుక ఖచ్చితంగా ఈ విషయాన్ని మరి కమిషనర్ గారికి రాతపూర్వకంగా మరి మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇంకా మరి అది కూడా అప్పుడు కూడా మాకు జరగకపోయినట్టయితే కనుక ఖచ్చితంగా మరి మా ఎమ్మెల్యే గారి దృష్టికి, అలాగే మా ఎన్డీఏ నాయకుల దృష్టికి తీసుకుని వెళ్ళి మరి ఈ పరిష్కారానికి మేము ఆలోచించే దిశగా ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తాం.